నమస్తే అండి, నా పేరు మాధవి, welcome to మా బుజ్జి తోట. ఇవాళ వీడియో ఏంటంటే, ప్రతిరోజు వర్షం వస్తుందండి, మరి ఏం చేస్తాం? ఇలా కురుస్తూ ఉంటుంటే మనకే తోసిన ఐడియాలతో ముందుకు వెళ్ళిపోవటమే తప్ప మనం చేసేది ఏం లేదు. మా తోట అయితే మాత్రం వర్షంతో ముద్దయిపోయిందండి. మరి వర్షం వెలిచిపోగానే ఏం వెయ్యాలో నేను ఒక వీడియో కూడా ఆల్రెడీ ముందే చేసేసాను. అంటే ముందు వర్షాలకు చెప్పానండి, ఈ వర్షాలకే ఆ వీడియో చూసి మీరు అలా చేసుకోండి. ఆ ఎరువు వేయమని చెప్పానండి, అదేనండి పశువుల ఎరువు. పశువుల ఎరువే కాదండి, మీ దగ్గర ఎక్కడైనా మీకు ఈ మధ్యలో నేను చెప్తున్నాను కదండి పొగాకు కాడాల గురించి, ఆ కాడాలు దొరికినా కూడా ఈ వర్షం వెలిచిపోగానే ఒక్కొక్క గుప్పుడు వేసుకోండి. మీకు ఒక ఫోన్ నెంబర్ ఇచ్చానండి, వారికి ఒకవేళ మెసేజ్ పెట్టకపోతే ఫోన్ డైరెక్ట్గా ఫోన్ నెంబరు ఫోన్ చేసేయండి. ఆయన నా నాకులాగే తెలుగు మీడియమేనండి, ఇంగ్లీష్ చదవలేరు అందుకని. తర్వాత ఎరువు వేసుకోండి పశువులది. ఇది మన దగ్గర లేదు అనుకుంటే కిచెన్ వేస్ట్ తయారు చేసుకుని మనం కంపోస్ట్ చేసుకుంటున్నాం కదండి, అది వేసుకోండి. ఏదో ఒకటి ఘన రూపంగా ఈ మొక్కలకే వర్షం కురవగానే వెయ్యండి. వ్యవసాయంలో అయితేనండి మనకి మార్కెట్లోంచి పిండి తెచ్చుకుని వేసుకుంటారు, అలా వాటిని కాపాడుకుంటారు. మనం వీటిని ఇలా కాపాడుకుందాం. ఆ తర్వాత మనకి ఇంతంత చిన్న చిన్న కుండీల్లో మొక్కలు ఏమీ కావండి, మీరేం కంగారు పడొద్దు. మనకి కొంచెం ఏదో ఒకటి ఇస్తే సరిపోతుంది. కానీ పెద్ద కుండీలకి మాత్రమండి, అదే పళ్ళు కాయలు కాసే కుండీలకి మాత్రమండి కొంచెం ఘన రూపంలో ఏదో ఒకటి ఇవ్వండి. మీకు అందుబాటులో ఏది దొరికితే అది. ఇవేమీ లేవనుకోండి, మార్కెట్లో జీవన ఎరువులు కొనుక్కుంటున్నారు కదండి, అవి కూడా ఒక గుప్పుడంతా ఇవ్వండి. మన మన కుండీ సైజుని పట్టండి మనం ఇచ్చేది. మీకు ఒక పది లీటర్ల బకెట్ ఉందనుకుందాం, ఒక గుప్పుడు ఇవ్వండి. ఇరవై లీటర్ల బకెట్ ఉందనుకున్నాం, ఒక శారడ్ ఇవ్వండి. వంద లీటర్ల డ్రమ్ము ఉందమ్మా అనుకున్నవారు దోసెడు ఇవ్వండి. అంతకంటే చిన్న కుండీలు ఉన్నవారు, అదేనండి ఈ కుండీలు ఉన్నవాళ్ళు ఇలా ఇలా వేయండి. ఇలా వేసి అందంగా చక్కగా వీటిని కాపాడుకుందాం. వర్షపు నీళ్ళకండి వర్షం కురిసినంతసేపు బాగానే ఉంటాయండి, హెల్దీగానే ఉంటాయి. వర్షం వెలిచిపోయాక మాత్రం ఇవి కొంచెం డల్ అవుతాయండి. ఈ వర్షపు నీళ్ళు వీటికి బలం బాగుంటుంది. వర్షం వెలిచిపోగానే మాత్రం కొంచెం నీరసం అయితే వస్తుంది. వర్షం అయితే వచ్చేస్తుందండి. మా కృష్ణయ్యని అయితే ఇలా కవర్ అయితే చేశానండి. నేను కరెక్ట్ అయిన రంగు అయితే వేయలేదు కృష్ణయ్యకి ఇంకానే. ఈ పువ్వులు చూసారా, భలే పూసాయండి, మొన్న చాలా పూసాయి.
మనకి ఇక పూస్తాయి. తులసమ్మ చూసారా, మన కృష్ణయ్య దగ్గర ఇలా అమర్చుకోవటానికి నేనైతే రెండు రకాల తులసి విత్తనాలు వేశానండి. భలే ఉన్నాయండి. దీనికి అప్పుడప్పుడు కాస్త కంపోస్ట్ ఇస్తూ ఉంటే మన తులసమ్మలో చాలా బాగా వస్తాయి. మనం ఇక్కడ ఇలా గిల్లామనుకోండి, కొమ్మలు ఇంకా బాగా నాలుగు పక్కల కూడా వచ్చి ఒక అడవిలా తయారైపోతుంది. ఆల్రెడీ వేశానండి నేను. మనీ వేద్దాం. తులసి వాసన ఉంటే చాలండి, మనకి చాలా మంచి ఆరోగ్యాన్ని అయితే ఇస్తుంది. ప్రతి ఒక్కరూ మేము పూజ చేసుకోమమ్మా, మేము వేరే మతంలో ఉన్నాము అనుకున్న వారు కూడా తులసి మొక్కలు వేసుకోండి. మీరు ఇలా వేసుకుని దీన్ని ఇలా ఆస్వాదించండి, అంతే. పూజ చేయవలసిన పని లేదండి. చాలామంది తులసి వేస్తే పూజ చెయ్యాలి అంటున్నారు, అలాగేం లేదండి. తోటలో మీరు తులసిని పెంచుకోవచ్చు. మీరు పిల్లల దగ్గర అందుబాటులో ఈ కుండీల్ని అమర్చుకోండి. ఇంటి ముందు అటు ఇటు వెళ్ళేటప్పుడు అక్కడ కూర్చుండే చోట్లో తులసి వచ్చేటట్టు చూసుకోండి. లేదా మీరు ఏదన్నా మొక్కలు పెంచుతారు కదండి, ఒక కుండీల్లో ఒక్కొక్క గింజ వేసుకుని తులసి మొక్కలు ఉండేటట్టు చూసుకోండి. ఈ గాలి తగిలితే చాలండి, మంచి ఆరోగ్యాన్ని ఇస్తుంది. ప్రతి ఒక్కరూ పెంచుకోవచ్చండి. మతంతో పని లేదు అసలు దేనికి కూడానండి. తులసిని ఆలోచించొద్దు, చక్కగా వేసుకోండి. చూసారా, గడ్డి గులాబీ అండి. పాత స్టూల్లో వేసాను కదా, వీటినైతే ఇలా కట్ చేశాను. ఇక ఇవండి ఇక్కడే పోస్తాయండి. మనం ఇలా కట్ చేయకపోతే కిందకంటా వచ్చి ఒక షేప్ అయితే రాదు. మనం ఇలా కట్ చేయటం వలన అందంగా ఒక బొకేలాగా వచ్చింది కదండి. ఈ బొకే ఇప్పుడు పువ్వులు పూస్తే ఉంటుందండి, భలే ఉంటుందండి. చూసారు కదా ఎంత చక్కగా గ్రీన్గా ఉందో. కొత్తగా మొక్కలు నాటుతున్నాం అమ్మ, మొక్కలు వేసాము కానీ వర్షం వచ్చి మొత్తం విత్తనాలు రాలేదు అని అంటున్నారండి. నేనైతే ఇలా చేశానండి. మీకు నిజంగా ఇవాళ వీడియో వచ్చింది విత్తనాల గురించి, కానీ ఇది నేను నాలుగు రోజుల క్రితం చేసిన వీడియో అండి. నేను శ్రీవారి సేవకు వెళ్తున్నాను, వీడియో ఉండదని రెండు రోజుల ముందే నేను వీడియో అయితే చేసేసానండి. కానీ వర్షం ఎంత ఎంత బాగా వస్తుందని అస్సలు అనుకోలేదు. ఇలా కవర్ చేసుకుందామండి. నేను చాలా విత్తనాలు వేశాను, కానీ ప్రతి విత్తనం కూడా రెండేసి ఉంచుకున్నానండి నేను. ఇగో చూసారా గింజలు అయితే వస్తున్నాయి. ఇది సంవత్సరం పొడుగునా కాసే చిక్కుడు అండి. ఈ రెండు వచ్చాయండి చాలు. నాలుగు గింజలు కూడా వేసేసానండి ఇవి. అయితే కొన్ని బీర గింజలు అయితే మిస్ అవుతాయి, ఎందుకంటే బీర చాలా స్మూత్గా ఉంటుందండి. బీర మిస్ అయిపోయింది. ఇక మనకి ఎంత వర్షం వచ్చినా ఇవి ఏమీ కావండి, అసలు ఏమీ కావు. చూసారా మూసాను, ఇది కూడా ఏమీ కాలేదు. అలానే ఇక్కడ కూడా కొన్ని విత్తనాలు వేసాను, ఇక్కడ కూడా కొన్ని వచ్చాయండి.
చూద్దామండి మనకి ఎన్ని అవుతాయి అంటే అన్నీ అవుతాయి. మనీ మనకి కొన్ని కొన్ని విత్తనాలు ఉన్నాయి, పూర్తిగా వాన పోయాక వేద్దామండి. ఇక మనకి ఇందులో ఈ విత్తనాలు రావటానికి కారణం ఏంటో తెలుసండి. మన తోటలో మట్టి అంతా కూడా ఒట్టి ఆకులతో వేసిన మట్టి అండి. మన తోటలో మట్టి అయితే బంక బంకగా ఉండిపోతుంది, కానీ ఇది అలా కాదండి. వర్షం కురిసిన వెలిసిపోయిన అరగంటలో ఈ నీళ్ళన్నీ కిందకు ఓడిపోతాయి. మన వానలో వానాకాలం ఇబ్బంది పడకుండా ఉండాలంటే ఇలానే ఉండాలండి. కోకోబిట్ వేస్తే మాత్రం అది ఆరదండి. వర్షాకాలం కోకోబిట్ వేసిన మొక్కలు కుండీలు కొంచెం ఇబ్బంది పడతాయి. కానీ నాకు వేసవి కాలం మాత్రం చాలా ఇబ్బందిగా ఉంటుందండి. ఎందుకంటే వేసవి కాలం ఉదయం వెయ్యాలి, సాయంకాలం వెయ్యాలి. ఏ కుండీలో కూడా తడైతే ఉండదండి. చూశారు కదండి, మనం ఇలా కవర్ చేయబట్టే ఈ ఇవాళ మనం కొన్ని మొక్కలనైతే ఇలా సేవ్ చేయగలిగామండి. ఇక మనకి ఎంత వర్షం వచ్చినా వీటికి ఏమి ఇబ్బంది అయితే ఉండదండి. చిన్నదే ఆలోచన, చిన్న డబ్బా, ఏ డబ్బా అయినా సరేనండి, విత్తనాలు వేసినప్పుడు వర్షం వస్తే మనం ఏమీ చేయలేము. కానీ ఆ మొక్క దగ్గర ఇలా మనం కొంచెం కవర్ చేస్తే ఆ కాస్త లెక్క మనకి కవర్ అవుతుందండి. మనం వేసింది పెద్ద పెద్ద మనం మళ్ళీ వేసాం కాబట్టి దీన్ని సేవ్ చేయటానికి కూడా అవకాశం లేదు నాకు. నేను కొంచెం కవర్ ఇలా సంచులు మాత్రమే వేసుకోగలిగాను. మీరు వంద రూపాయల గిన్నెలు అలాంటివి అయితే మాత్రం ఇలాంటి డబ్బాలను వేసి మూత అయితే పెట్టచ్చు. మనం ఈ మొక్క కూర వచ్చిందంటే మాత్రం ఇవి మనకి ఏ ఇబ్బంది లేదండి. చక్కగా మనకి ఇవి ఎంత వర్షం వచ్చినా ఏమీ కావు. చూసారు కదా ఎంత చక్కగా వస్తున్నాయో ఇవి. ఇవి బెడ్డ మనకి ఇవి చాలా గట్టిగా ఉంటుందండి. అందుకే వర్షాకాలం మనం గింజల్ని నానబెట్టకుండా, అంటే విత్తనాలని నానబెట్టకుండా వేసుకోవాలి. అయితే ఒక్కరోజు వర్షం అయితే ఏమీ కాదండి, కానీ మనకిది వారం రోజుల నుంచి వస్తుంది, ఇంకా వస్తూనే ఉంది. చూసారు కదా, ఇందులో కూడా కొన్ని అయితే వచ్చాయండి. ఇదిగోనండి, అక్కడ ఒకటి, అక్కడ ఒకటి, ఇక్కడ ఇక్కడ రెండు ఉన్నాయి. మనకి ఇవి మిస్ అయిపోయినట్టేనండి కతిమావి. అందుకే మనం వేసేటప్పుడే రెండు ఉన్నప్పుడు ఒకటి వెయ్యాలి, నాలుగు ఉన్నప్పుడు రెండు వేసుకోవాలి. నేనేం చేశానంటే అండి, చాలా ఉన్నాయి కదా అని నేను కూడా కొన్ని అయితే పూర్తిగా వేసేసాను. కానీ కొన్ని మాత్రం నేను జాగ్రత్త అయితే చేశానండి. మనం బాగా ఎండ కాసాక డౌట్ లేదు అనుకున్నాక మనం వేద్దాం. మన పాదులు కూడానండి ఉన్నాయి, కానీ వాటర్ ఎక్కువైపోతే ఇవి కూడా కొంచెం ఇబ్బంది పడుతుందండి. కానీ పర్వాలే, ఇవి కొంచెం వర్షం తగ్గితే మనకే కాస్తంత మనం ఎరువులు వర్షం తగ్గగానే ఎరువులు అయితే ఇవ్వాలండి. ఇవ్వగానే ఇది మంచిగా రెడీ అవుతుంది. అలా చేద్దాము. ప్రస్తుతానికి మాత్రం మనీ వర్షం వచ్చేస్తుంది.
ఇది తుఫాను మీద తుఫాను పడుతుందటండి, అందుకే మా తోటంతా కూడా ఇలా ఉంది. విత్తనాలు లేవని అందరూ అంటుంటారు కదండి, మన ఇంట్లో ఎన్ని విత్తనాలు ఉన్నాయో తెలుసా? మనం కాకరకాయ వండుకుంటూ ఉంటాం. వండేటప్పుడు చాలా కాకరకాయలు ముదిరిపోతూ ఉంటాయి. వాటి గింజల్ని ఒక రెండు రోజులు ఎండబెట్టుకుంటే చక్కటి కాకరకాయలు మన తోటలో పెద్ద పెద్ద కాయలు కాయటానికి ఉపయోగపడుతుంది. అలానే దోసకాయ, పుచ్చకాయ, బొబ్బాయి ఇలాంటి పళ్ళు మనం ఏం తింటున్నామో అవన్నీ కూడా మనం మొలకలుగా వేసుకోవచ్చండి. ఇలా మన చేతిలో ఇన్ని రకాల విత్తనాలు పెట్టుకొని చాలామంది విత్తనాలు లేవమ్మా అంటూ ఉంటారు. మీరు వంకాయలు కొనేటప్పుడు ముదిరిపోయిన వంకాయలు తీసుకోండి. చక్కగా వాటిని నాలుగు ముక్కల కింద కోసుకుని మట్టిలో కప్పెట్టండి. చక్కగా మనకే మొలకలు వస్తాయి. వాటిని తీసుకుని మనం నారులుగా వేసుకుంటాం. అలానే టమాటాకాయ టమాటాకాయ ప్రతిరోజు కూర వండుకునే సమయంలో వాటి కొన్ని నీళ్లు వేస్తే చాలండి, చక్కటి టమాటాలు మా తోటలో నేను ఐదు సంవత్సరాలు అలాగే కాయించానండి. ఎప్పుడూ టమాటా కొనలేదు. ఎండుమిర్చి మనకు ఉండనే ఉంది. అలానే ప్రతిదీ కూడానండి విత్తనాలని ఇలా సేకరించవచ్చండి. నేనైతే ఇలానే చేసుకున్నాను. మా కావ్య వాళ్ళ అపార్ట్మెంట్లో కాసింది. అబ్బా, నేను ఇక్కడి నుంచి కొన్ని మొక్కలు పట్టుకెళ్ళాను కదండి, కరివేపాకు మొక్కలు, ఇంకా ఇంకా ఏవేవో పువ్వుల మొక్కలు. అందులో మొలిసిన మొక్క అండి, చక్కగా ఒక కాయ కాసింది. ఈ కాయ కాసినప్పుడు జాగ్రత్త కూడా నేను చెప్పాను. ఆ పాదు పక్కన నేను ఒక వాటర్ బాటిల్ పెట్టండి, దాంట్లో కిచెన్ వేస్ట్ వేశానండి. చూ అపార్ట్మెంట్లో కూడా చక్కగా కాయ కాసి పాదు అయితే చాలా బాగా వచ్చిందండి. కాయ ఎంత ఉన్నదన్నది కాదండి, అసలు ఆ కుండీలో ఈ సైజు కాయ కాయటం అంటే చాలా గొప్ప. అయితే మా అమ్మాయి ఏమీ ఇవ్వదండి, ఇందులో మంచినీళ్ళు తప్ప ఏమీ ఇవ్వదు. ఏమన్నా ప పంపించినా కూడా వాటికి వేసే టైం కూడా తన దగ్గర ఉండదు. అయితే తను ఎప్పుడూనండి జ్యూస్ తాగుతుందండి. ఇది వాళ్ళ పిల్లలు కూడా ఈ పండు తినరట. అయితే అమ్మ నువ్వే తిను, నీకు ఇష్టం కదా, మీకు పండలేదు కదా అని అందండి. అయితే సరే మీకు కూడా చూపించినట్టు ఉంటుంది అని తర్వాత నేను ముఖ్యంగా ఈ గింజలనండి మనం నేరుగా వేసేసిన మొక్కలు వస్తాయండి. తర్వాత మనం ఒక రెండు మూడు రోజులు ఎండబెట్టుకుని కూడా ఈ గింజల్ని మనం మొక్కలు వేసుకుంటే విత్తనాలుగా ఉపయోగపడుతుంది. వచ్చే సంవత్సరానికి ఉంచవచ్చు, లేదంటే ఇప్పుడే వేసుకోవచ్చు. నేనైతే ఇప్పుడు రెండు గింజలు వేస్తానండి, ఎందుకు రావో చూస్తాను. వైనంగా మీకు నేను వీడియోలో చూపించాను అనుకోండి, అప్పుడప్పుడు వీడియోలో నేను తొంగి చూస్తూ ఉంటాను వచ్చినాయా రాలేదా. చూసారా ఈ గింజలన్నీ కూడానండి, ఇదిగోనండి గట్టిగానే ఉన్నాయి. ఎందుకంటే మీకు ఇదే కాదండి, మార్కెట్లో ఏ పండు దొరికినా సరే మీరు వాటి గింజలనే దాచుకోవచ్చు, వాటిని మనం మొక్కలకే వేసుకోవచ్చు. చక్కగా ఎంత బాగుందో కదండి. అబ్బా ఏం పండండి, చూసారా, చూడండి ఎంత బాగుందో.
ఇది తీసాం కదండి, మనం కొన్ని విత్తనాలను అయితేనండి మనం వేద్దామండి. కొన్ని విత్తనాలని ఎండబెడదాం. ఇది ఉంది కదండి, దీని ఫలంగా మనం నాటేసుకుందాము. చూసారా, ఇక్కడ వేద్దామండి. ఇలా వేసి కంటేనండి ఒక రెండు రోజులు ఎండబెట్టుకున్న విత్తనాలు చాలా బాగా వస్తాయి. చూసారు కదండి, ఇది మీకు, ఇది నాకు. మిమ్మల్ని ఎలా ఊరిస్తూ తింటున్నానండి. మీరు అమ్మ అందరినీ వచ్చేయమంటున్నాను, మా తోటలో పళ్ళు తిందిరి అని అని మీరేమో రావట్లేదు. చూసారా, మీరు వచ్చేసరికి మా తోటలో పండ్లు ఉండకపోవచ్చేమో. ఉన్నప్పుడే వస్తే చక్కగా ఒక కాయ కోసుకుని తినచ్చు. నేరేడు పళ్ళు అలా చాలామంది తిన్నారండి, చాలా రుచిగా ఉందండి. అయితే మన తోటలో పండిన పండండి రుచి కంటే ఆనందం ఎక్కువ ఉంటుందండి. మా కావ్య తోటలో పండిన పండు. తోట అంటున్నానండి, నాలుగు మొక్కలకే తోట అంటున్నారా అన అనకండి. ఒకటి ఉంటే మొక్క అంటారు, నాలుగు ఉంటే తోటే అంటారండి. అది అపార్ట్మెంట్లో తోట, ఇది మా బుజ్జి తోట. చాలా బాగుందండి. అయితే కావ్య కానీ పాద్దు కానీ ఇలాంటివి తినరండి, వాళ్ళ కొన్ని రకాల పళ్ళు తింటారు. వర్షం వస్తుంది కదమ్మా, నీకు చాలా ఇష్టం కదా అని మా అమ్మాయి పంపించేసింది. ఇదేనండి. అలాగే కాసిన ఒక కాయని కూడా జాగ్రత్తగా నా కోసం పంపించింది మా అమ్మాయి. ఇదే కదా మన ఒకరికి ఒకరికి రక్త సంబంధం అంటేని. ఇదేనండి ఇవాళ వీడియో. నాకు తెలిసిన కొన్ని ఐడియాలు మీతో పంచుకున్నానని అనుకుంటున్నాను. ఇంకా ఏమన్నా ఉంటే మీకు తెలిసినవి నాకు తెలియజేయండి. ఇదేనండి ఇవాళ వీడియో. ఈ వీడియో ఎలాగుందో లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, గంట సింబల్ టచ్ చేయండి. నేను పెట్టిన ప్రతి వీడియో నోటిఫికేషన్ వస్తుంది. ఉంటానండి. లోకా సమస్త సుఖినో భవంతు. మా చిన్నారులందరికీ bye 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 bye. ఇలాంటి చక్కటి పంట పండించుకుని మీ పిల్లలకే పెట్టండి, మంచి ఆరోగ్యాన్ని అందిద్దాం.